ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. మనం గొర్రెల సంతకు రావడం జరిగింది. ప్రతి శనివారం లాగా ఈ శనివారం కూడా మళ్ళీ గొర్రెల సంత జరుగుతుంది. ఇక్కడికి చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్న గొర్రెల వ్యాపారస్తులు చాలామంది వస్తూ ఉంటారు. ఇక్కడ గొర్రెల వ్యాపారం చాలా పెద్దగా సాగుతుంది. గొర్రెల సంత మా ఊళ్ళో చాలా ఫేమస్. ప్రతి ఊళ్ళల్లో, ప్రతి మండలాలలో, ప్రతి జిల్లాలలో ఈ గొర్రెల సంత అనేది ఉంటుంది. ఇది కొంత మున్సిపాలిటీ, కొంత కొంత గ్రామ పంచాయతీ అండర్లో ఉంటుంది. కొంత మొత్తంలో ఫీ రుసుము అనేది వసూలు చేస్తారు. గొర్రెలను అమ్మడానికి కానీ కొనుగోలు చేయడానికి కానీ వసూలు చేస్తూ ఉంటారు. అమ్మడానికి అలాంటి సమస్య ఉండదు. కొనుగోలు చేసిన వాళ్ళు ఏదో కొంత రుసుము అనేది చెల్లించి కొనుగోలు చేసి బయటికి తీసుకుపోవడం అనేది జరుగుతుంది. ఇక్కడ చాలామంది గొర్రెలను తీసుకుని వస్తూ ఉంటారు. ఇక్కడ గొర్రెలను ఒక గుంపులాగా ఇక్కడ ఉంచి కొనుగోలుదారులు వస్తే ఆ గుంపులలో వాళ్ళకు నచ్చింది గొర్రెలను, మేకలను వాళ్ళు పర్చేస్ అంటే కొనుగోలు చేస్తూ ఉంటారు. ఇక్కడ గొర్రెలతో పాటు మేకలను కూడా చాలా వరకు అమ్ముతూ ఉంటారు. ఇక్కడ అన్ని రకాల సైజులలో గొర్రెలు, మేకలు అనేటివి దొరుకుతూ ఉంటాయి. ఉదాహరణకి పొట్టేళ్ళు, అదేవిధంగా మేక పిల్లలు, గొర్రె పిల్లలు అనేటివి చాలా అరుదైన చిన్న చిన్న జంతువులు అంటే ఇవి పిచ్చి.